హాయ్ అండి, ఈరోజు అయితే రోజ్ ఎసెన్స్తో రోజ్ మిల్క్ అయితే చేశానండి. చాలా బాగా కుదిరింది. ముందుగా అయితే పాలు వేడి చేసేసుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం పాల్లో కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు కలిపేసి పక్కన పెట్టుకోవాలి. పాలు మరిగిన తర్వాత అందులోనే షుగర్ కూడా వేసేసుకొని టేస్ట్ తగినట్టు ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే rose essence plus flavour colour కూడా ఇందులోనే వచ్చేస్తుందండి. నేనైతే ఇవి చాక్లెట్స్కి యూస్ చేస్తాను. ఇంకా మా పిల్లలు డైలీ రోజ్ మిల్క్ అంటున్నారని ఇంక ఇలా చేసి చూసానండి, చాలా బాగా వచ్చింది. ఇంకా పాలు చల్లారిన తర్వాత ఇలాగా మన దగ్గర బీటర్ ఉంటుంది కదా, దాంతో మంచిగా షేక్ చేసుకున్న తర్వాత అందులోనే గోందు కటీరా కూడా వేసేసుకొని నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకుంటే రోజ్ మిల్క్ రెడీ అయిపోతుందండి. ఇంక ఈలోపు అయితే మా వారు పుచ్చకాయ తీసుకొచ్చారనమాట రోజ్ మిల్క్ చేసే టైంలో. ఇంకా ఇవి కూడా వేసాను, చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతే ఈ డ్రింక్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, మొహాబత్ కా షర్బత్ ఏదో అంటున్నారు కదా. ఇక్కడ మా చిన్నోడు చూసాడండి, గార్నిషింగ్ కూడా చేయనివ్వట్లేదు. ఇంకా వెంటనే ఇచ్చేయాలి, ఏం చేసినా కూడా ఫస్ట్ వీడికే ఇవ్వాలి. ఇంకా వాడికైతే బాగా నచ్చేసిందంట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.